Vijayawada Haindava Sankharavam భారీ బహిరంగ సభకు కంబాల శ్రీనివాసరావు 30 బస్సులను ఏర్పాట్లు చేశారు. సభ విజయవంతం కావాలని విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు ఆకాంక్షించారు. కొంతమూరు హైవే వద్ద జెండా ఊపి బస్సులను ప్రారంభించారు. 2 సంవత్సరాల నుండి చేస్తున్న సేవా కార్యక్రమాల వల్లే విశ్వ హిందూలో తనకు గుర్తింపు లభించిందని చెప్పారు. బహిరంగ సభకు ఉభయ తూర్పుగోదావరి జిల్లా నుండి భారీగా జనం హాజరు కానున్నట్లు ఆయన తెలిపారు.
హిందూ పరిషత్ ఆదేశాల మేరకి రామసేన అధ్యక్షుడిగా దాదాపు వారి ఆదేశాల మేరకు దాదాపు 40 నుంచి 50 బస్సుల వరకు అరేంజ్ చేయడం జరిగింది. మేమందరం కూడా హిందువుల మీద జరుగుతున్న మానసిక అకృత్యాలకి, దాడికి, శారీరక దాడులకి, అలాగే ఆలయాల మీద అజమాయిషి, అలాగే ఆలయాల ఆక్రమణ, అలాగే మత మార్పిడి, దాదాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన మత మార్పిడి దేశ భద్రతకు ముప్పు అనే విషయం మీద కూలంకషంగా చర్చించడం కోసం పీఠాధిపతులు, మతాధిపతులు దేశం నుంచి అన్ని మూలలా కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా దేశం నుంచి అన్ని మూలలా కూడా Vijayawada కేసరపల్లి మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. హిందువులందరూ సంఘటిత శక్తిగా అన్య మతాలను గౌరవిస్తూ మన మతాన్ని కాపాడుకుంటూ విశ్వ హిందూ పరిషత్ ఆదేశాల మేరకు మేము భారీ ఎత్తున 40-50 బస్సులతో తరలివెళ్తున్నాం. విశ్వ హిందూ పరిషత్ ఆది.